మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆదివారం రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇల్లు ఉంటే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది. సొంత ఇల్లు ఉంటే పచ్చడి మెతుకులు తిని అయినా సరే సంతోషంగా ఉండవచ్చునని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ చాలామందికి సొంత ఇల్లు అనేది కలగానే ఉంటుంది. ఎంత కష్టపడినా నిజం అవ్వదు. ఎంత కష్టపడినా సొంత ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినంత ధనం సంపాదించలేరు, లేదా ధనం ఉన్నా సొంత ఇల్లు కట్టుకోలేరు, కొనుక్కోలేరు. ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఇలా సొంత ఇల్లు కావాలనుకునేవారు, బంగ్లాలు కట్టుకోవాలి అనుకునేవారు ఆదివారం రోజు ఆవు కనిపిస్తే ఈ ఒక్క పని చెయ్యండి చాలు, తప్పక మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సాధారణంగా మనకు ప్రతిరోజు ఆవులు కనిపిస్తూనే ఉంటాయి. గోవును దైవ స్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవతా స్వరూపంగా వర్ణించటం జరిగింది. అలాంటి గోమాతను పూజించటం వల్ల సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసీ దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి తదితరులు ఉన్నారు. గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని పురాణాల్లో వర్ణించటం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉంటారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలిన కాశీ ప్రయాణ నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పురాణాలలో గోమాతకు ప్రత్యేక స్థానం ఉంది. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవు పృష్ఠభాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. గోమాతను పూజించటం వల్ల ముక్కోడి దేవతలను పూజించిన ఫలితం వస్తుంది. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనది. ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించటం ఎంతో శుభ శకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు.
మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మకు గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు అంతకు మునుపే గోవిందనామము ఉన్నది. గోవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతునికి అత్యంత శ్రేష్టమైనది. ఇలా చెప్పుకుంటూ పోతే గోమాత మహత్యం చాలానే ఉంది. అయితే ఇంతటి మహత్తరమైన గోవు ఆదివారం రోజు మీకు ఏ సమయంలో కనిపించినా ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ సొంత ఇంటి కల తీరిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆదివారం గోవు కనిపిస్తే ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందు మానవ తలరాతను మార్చగలిగే పనులేమిటో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చాలా కాలం క్రితం ముసలి సన్యాసి ఒక ఆయన ఉండేవాడు. ఆయన సాధన బలం గొప్పది. అందువల్ల ఆయనకు కొన్ని అద్భుత శక్తులు కూడా సమకూరాయి. వాటిల్లో ఒకటి మానవుల తలరాతను మార్చగలగటం. ఆయన దగ్గర చాలామంది శిష్యులు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో 8 ఏళ్ల పిల్లవాడు కూడా ఒకడు ఉండేవాడు. ఒక రోజున ఆయన ఆ పిల్లవాడి ముఖం కేసి చూసి చూడగానే ఆయనకు వాడి భవిష్యత్తు తెలిసిపోయింది. పిల్లవాడు ఆయుష్ అయిపోవచ్చింది. కొద్ది రోజుల్లో వాడు మరణించనున్నాడు. గురువుగారికి ఆ పిల్లవాడిని చూస్తే బాధ వేసింది. చనిపోయేటప్పుడు ఆ పిల్లవాడు తన తల్లిదండ్రుల దగ్గర ఉంటే మంచిదని ఆయనకు అనిపించింది. అందుకని ఆయన పిల్లవాడిని దగ్గరకు పిలిచి, నాయనా, నువ్వు కొంతకాలం పాటు సెలవు తీసుకొని మీ ఇంటికి వెళ్ళు. వీలైనన్ని రోజులు మీ తల్లిదండ్రులతో సంతోషంగా గడుపు. వెనక్కి తిరిగి రావాలని తొందరపడకు అని చెప్పి ఇంటికి పంపించాడు. 3 నెలలు గడిచాయి. ఆ పిల్లవాడు చనిపోయి ఉంటాడనుకున్నారు గురువుగారు. అయితే ఒక రోజున గురువుగారు కొండ మీద కూర్చొని కిందికి చూస్తూ ఆశ్చర్యపోయారు. ఆ పిల్లవాడు వెనక్కి తిరిగి వస్తూ ఉన్నాడు. అతని ముఖంలోనికి తదేకంగా చూసిన గురువుగారికి ఇప్పుడు అతను పండు ముసలివాడయ్యేంత వరకు జీవిస్తాడని అర్థమయ్యింది. ఏమి చేయటం వల్ల అతని రాత ఇంతగా మారింది అని గురువుగారికి ఆశ్చర్యం వేసింది. దాంతో శిష్యుడు వచ్చాక, నువ్వు ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళావు కదా, ఆ రోజు నుండి ఏం జరిగాయో మొత్తం చెప్పు నాకు అన్నారు. పిల్లవాడు తను ఇంటికి ఎలా చేరుకున్నాడో చెప్పాడు. మధ్యదారిలో తను చూసిన ఊళ్ళను గురించి, తను దాటిన పట్టణాలను గురించి చెప్పాడు. తను ఎక్కిన కొండల గురించి, తను దాటిన నదుల గురించి చెప్పాడు. ఇంకా ఏమేమి విశేషాలు ఉన్నాయి అని అడిగారు గురువుగారు.
శిష్యుడు కొంచెం గుర్తు తెచ్చుకొని చెప్పాడు, ఒకసారి నేను ఒక వాగును దాటాల్సి వచ్చింది. వరద వచ్చి ఉన్నది, ఉధృతంగా ప్రవహిస్తున్నది ఆ వాగు. వాగు మధ్యలో ద్వీపంలాగా ఒక చిన్న మట్టి కుప్ప నిలిచి ఉన్నది. ఆ మట్టి కుప్ప మీద ఒక చీమల గుంపు ఎటుపోయేందుకు వీలుకాక ప్రాణభయంతో కొట్టుమిట్టులాడుతున్నది. కొద్దిసేపట్లో ఆ మట్టి కుప్ప కరిగిపోతుంది. చీమలన్నీ నీటి పాలైపోతాయి. నాకు వాటిని చూసి జాలి వేసింది. పక్కనే ఉన్న చెట్టు కొమ్మను ఒకదాన్ని ఆ మట్టి ముద్ద మీదకు వంచి పట్టుకుని నిలబడ్డాను. చీమలు ఒక్కొక్కటిగా ఆ కొమ్మ మీదికి ఎక్కేశాయి. అవన్నీ భద్రంగా ఒడ్డెక్కేంత వరకు నేను కొమ్మను అట్లాగే పట్టుకుని నిల్చున్నాను. ఆ తర్వాత నా దారిన నేను వెళ్ళాను. ఆ చిన్న ప్రాణులను కాపాడగలిగానని నాకు చాలా సంతోషం వేసింది అని శిష్యుడు చెప్పాడు. ఓహో, అదన్నమాట కారణం. దేవతలు ఇతని జీవితాన్ని పొడిగించింది అందుకన్నమాట అనుకున్నారు గురువుగారు. కాబట్టి దయతోటి ప్రేమతోటి మనం చేసే పనులు మన రాతనే మార్చగలవు. నిజంగానే మన రాత మన చేతుల్లో ఉంది. వీడియోలోకి వస్తే ఆదివారం రోజు మీకు ఏ సమయంలో అయినా సరే ఆవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్కను దేనిలో అయినా సరే పొడి చేసి కలపండి. అంటే మినుములు, పెసలు, బియ్యం ఇలా ఏవో ఒక గింజల్లో బెల్లాన్ని కలిపి ఆవుకి తినిపించండి. ఇలా ఆదివారం రోజు గోవుకు బెల్లం తినిపిస్తే తప్పక సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇంటి విషయంలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. ఇక్కడ ఆవులు అంటే దేశీ ఆవులకు మాత్రమే తినిపించాలి. అంటే నాటు ఆవులకు మాత్రమే తినిపించాలి. దేశీ ఆవుల్లోనే దేవతలు కొలువై ఉంటారు. జెర్సీ ఆవులకు తినిపించకూడదు. ఇలా ఆదివారం రోజు ఆవు కనిపిస్తే బెల్లం తినిపించటం వలన ఎలాంటి గ్రహదోషాలున్నా పోతాయి. ఇలా తినిపించేటప్పుడు మీరు మనసులో సొంత ఇల్లు కట్టుకున్నట్టు, ఆ ఇంట్లో గృహప్రవేశం చేస్తూ ఉన్నట్లుగా, ఆ ఇంట్లో సంతోషంగా ఉంటున్నట్లుగా ఊహించుకోండి. ఇలా చేస్తే చాలా త్వరగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. అసలు ఆదివారం మీకు ఎక్కడా ఆవు కనిపించకపోతే గోశాలకు వెళ్ళి అయినా సరే తినిపించవచ్చు. దీనితో పాటు ఆదివార నియమాలు కూడా పాటించాలి. అంటే ఆదివారం మాంసం తినకూడదు, మందు తాగకూడదు, తలకు నూనె రాసుకోకూడదు. ఆదివారం డిసిప్లిన్గా ఉండాలి. అలా ఉంటే నవగ్రహాలకు సూర్యుడు హెడ్ కనుక సూర్యుని అనుగ్రహం కలిగి గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. సొంత ఇంటి కల తీరుతుంది. ఇలా ప్రతి ఆదివారం చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. కాబట్టి సొంత ఇల్లు కావాలని కోరుకునే వారందరూ కూడా ఆదివారం ఆవు కనిపిస్తే ఈ విధంగా చేసి మీ కోరికను నెరవేర్చుకొని సొంత ఇంట్లో సంతోషంగా జీవించండి. ఆదివారం రోజు కొబ్బరితో ఇలా చేస్తే చాలు, కోట్లల్లో ఉండే అప్పులైనా సరే తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అప్పులున్నాయని బాధపడే ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేసుకుంటే మీకు ఉండే అప్పులన్నీ తీరిపోతాయి.
చిన్న అప్పు కానీ పెద్ద అప్పు కానీ ఎంత అప్పులు ఉన్నా చాలా ఈజీగా కొబ్బరితో తీర్చేసుకోగలుగుతారు. అప్పుల కోసం ఏ పరిహారాలు చేసినా ఆదివారం రోజు చేసుకోవాలి. అలా చేస్తే చాలా తొందరగా అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా అప్పులు తీర్చుకుని అందరిలాగా అప్పులిచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పులు ఉండకూడదు అనుకునే వారందరూ కూడా ఆదివారం రోజు ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరికాయ తీసుకోవాలి. ఎండు కొబ్బరికాయతోనే ఈ పరిహారం చేసుకోవాలి. చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఇలా తీరని అప్పులు ఉన్నవారు కూడా ఈ కొబ్బరి పరిహారంతో అప్పులు తీర్చుకోవచ్చు. కనుక మీకు అప్పుల బాధలు ఉంటే అప్పు ఉందని బాధపడకుండా ఈ చిన్న ఉపాయాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని బయటి వారెవ్వరికీ కూడా చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. శ్రద్ధగా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎన్ని అప్పులు ఉన్నా తీర్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఆదివారం రోజు కొబ్బరితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి అని పరిహార శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలైనా సరే ఆదివారం రోజు చేస్తేనే ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అప్పుల బాధలు తీరాలని కోరుకునేవారు ఆదివారం రోజు చక్కగా ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకోండి. సగం చిప్ప అయితే సరిపోతుంది. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరి చిప్ప, కర్పూరము, యాలకుల పొడి కావాలి. యాలకుల పొడి కోసం యాలకులను పొడి చేస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా కొని తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందు అర కొబ్బరి చిప్పను, ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని పొడిలాగా చేయండి. ఆ పొడిలో సగం పొడిని తీసి సపరేట్గా ఉంచండి. మిగిలిన సగం కొబ్బరి పొడిలో కర్పూరం పొడిని, యాలకుల పొడిని కలిపి ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పొడితో మీ ఇంట్లోని అన్ని గదుల్లో ధూపం వేయండి. సగం కొబ్బరి పొడిని విడిగా దాచి ఉంచారు కదా, ఆ పొడిని సోమవారం రోజు తీసుకుని వెళ్ళి ఏదైనా వేప చెట్టు మొదట్లో వేయండి. ఇలా మొత్తం 5 ఆదివారాలు చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద అప్పులు ఉన్నా తీరిపోతాయి. నమ్మకంతో పరిహారం చేస్తే మీ అప్పులు తీరటమే కాదు, మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా లభిస్తుంది. కనుక అప్పులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.